క్రీస్తునందు ప్రియులు, దేవుని పిల్లలు, మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి కాలేజ్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీ ఆ, గద్వాల్ వారు మీ ముందుకు తీసుకొస్తున్న ఒక నూతనమైన ఆధ్యాత్మిక దేవుని యొక్క గీతం ఒక మంచి అంశంతో మిమ్మల్ని దేవుని యొక్క జ్ఞానములో నడిపించడానికి మీ ముందుకు రాబోతుంది అని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మరి ఆ పాట యొక్క టైటిల్ పరలోకపు పరుగు పందెంలో విజేతలు ఎవరు అనే ఒక అద్భుతమైన గీతం మీ ముందుకు రాబోతుంది. రచన college of Bible technology principal గా మరి బాధ్యతలు నిర్వహిస్తున్న మరి రాజేష్ గారు స్వీయంగా రచించి మరి గిద్యోన్ గారు దీనికి సంగీతాన్ని సమకూర్చారు. అదే విధంగా మరి సింగర్ గా రితీష్ జి రావు గారు పాడారు. ఒక అద్భుతమైన, మరి ముఖ్యంగా యువతను మేల్కొల్పే ఒక అద్భుతమైన పాట అని దీన్ని చెప్పుకోవచ్చు. నేను విన్నాను, మరి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మంచి అంశాలను అందులో పొందు పొందుపరచడం జరిగింది కనుక తప్పనిసరిగా ఈ పాటను మీరు విని ఆదరించి అనేక మందికి షేర్ చేసి మరి ఈ రోజు పెడత్రోవ, తప్పుడు త్రోవలోనికి నడుస్తున్న మరి యువతరాన్ని, అలాగే నరకాగ్ని గుండానికి జారిపోతున్న అనేక మంది మానవాళిని ఈ పాట ద్వారా ఉత్తేజపరిచి మరి పరలోకమనే ఆ మహారాజ్యానికి చేరుకున్నటకు భూమి మీద మనం సాగిస్తున్న ఈ గొప్ప పందెపు రంగమందు ఎందరో విజేతలైన వారు, మన పూర్వీకులైన వారు, పితరులైన వారు, భక్తులైన వారు గెలిచి మరి దాన్ని సాధించుకున్నారు. అలాగే మనం కూడా ఈ పరలోక రాజ్యపు పరుగు పందెంలో విజేతలుగా నిలవాలని మరి మీ అందరినీ కోరుకుంటూ ఆకాంక్షిస్తూ మరి క్రీస్తు సేవలో మరిన్ని పాటలు ఈ విధంగా వ్రాసి ప్రోత్సాహ అనేక మందిని ప్రోత్సహించుటకు మరి రాజేష్ ద్వారా మరిన్ని అద్భుతమైన గీతాలు మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. God bless you all.
పరలోక రాజ పందెంలో గెలుపే ఎవ్వరిదో, పందెపు రంగంలో ఉన్న విశ్వాసులెందరో. ఎవరు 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 గెలిచే వీరులెవరు?